Hello guys, good morning to everyone. Um, Lalita, Lata, Hemalata. So today I have come to live for a reason. Uh, most probably everybody should be knowing this stuff. Um, I don't want to respond to uh, messages because uh, నేను ఇక్కడ చదువుతూ ఉంటే మీ రెస్పాన్స్ నేను ఇవ్వలేను. సో నేను ఈరోజు లైవ్లోకి వచ్చిన దానికి ఒక రీజన్ ఉంది. Because I want to thank Mukesh Gowda for responding behalf of Guppedantha Manasu. ఎందుకంటే గత నేను ఈ సీరియల్ చేయబట్టి మూడు నెలలుగా అవుతోంది. I'm pretty happy with the character and all stuff, but one thing was happening since I have come to this serial, that is social media targeting uh, persons who are working with the Guppedantha Manasu after uh, Mukesh Gowda has left. Because today I'm coming out and talking about this, Mukesh Gowda has responded for this. That is the reason why I'm doing this today. Uh, కొంతమంది, అందరూ కాదు, because there are many fan pages who are supporting Mukesh Gowda and me also. కొన్ని పర్టికులర్ పేజెస్ నేను చూశాను, that targeting people to extreme extent. వాళ్ళు వచ్చినట్టు నచ్చినట్టు మాట్లాడుతున్నారు, పక్కనోడి పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుతున్నాడు, ఎదుటోడు ఎంత బాధపడతారని ఆలోచించుకోకుండా మాట్లాడుతున్నారు. వాళ్ళకు కామ్ ఒక కామన్ సెన్స్ ఉందా లేదా అనే ఒక డౌట్ వస్తుంది. ఎందుకంటే వారు రియల్ లైఫ్ని రియల్ లైఫ్ని చాలా ఈజీగా కంబైన్ చేసి మాట్లాడేస్తారు, చాలా ఈజీగా తిట్టేస్తారు, అమ్మలక్కలు మాట్లాడేస్తారు, చాలా ఎక్స్ట్రీమ్గా మాట్లాడతారు. ఎలా అంటే పక్కనోడు నిజ జీవితంలో కూడా ఎలా ఉంటాడు అనేది వీళ్ళే ఊహించేసుకుని, వీడు చిల్లరగాడు, వీడు చీపుగాడు, వాడు మొహం చూడు, వాడు ముక్కు చూడు, వాడు కన్ను చూడు అని. Sorry, I have been reading comments. So కొంతమంది యాక్టింగ్ గురించి మాట్లాడతారు, కొంతమంది ఫిజికల్ అపియరెన్స్ గురించి మాట్లాడతారు, కొంతమంది బట్టల గురించి మాట్లాడతారు. ఒకడు నేను చాలా పదాలు విన్నాను, బఫూన్ అని, ఇంకోటని ఇంకోటని.
సో మీకే తెలియాలి, మీకే అర్థం కావాలి. అట్లీస్ట్ ముఖేష్ రెస్పాండ్ అయిన తర్వాత అయినా మీకు అర్థం కావాలి, there is nothing that you can do with your comments, because I'm a pretty strong guy. నన్ను ఎవరన్నా ఏమన్నా కూడా నేను పెద్దగా పట్టించుకోను. కానీ నన్ను నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, they are getting hurt. వాళ్ళకు కూడా నేను ముందు నుంచి చెప్తూనే వచ్చాను, మీరు బాధపడొద్దు, ఇవన్నీ మనల్ని ఆపలేవు, ఇవన్నీ మనల్ని చేయలేవు అని. బట్ స్టిల్ ఎమోషనల్ పర్సన్స్ ఉంటారు. If they are following me back and if they are loving me back, if they are, because I always love my fans, because I love people who are loving me. కాబట్టి వాళ్ళు నన్ను ఫాలో అవుతున్నప్పుడు, వాళ్ళు నాకు ఒక అభిమానిగా ఉన్నప్పుడు, వాళ్ళు నన్ను అభిమానించేటప్పుడు వాళ్ళని టేక్ కేర్ చేయడం కూడా నా బాధ్యత. వాళ్ళు బాధపడకుండా ఉండ చేసే బాధ్యత కూడా నాదే. So I respond to all my fans. Most probably if they are asking me a good question and all, నేను హలో సార్, తిన్నారా, పడుకున్నారా, లేచారా అనే దానికి రెస్పాండ్ కాకపోవచ్చు. కానీ if they ask me something, I try to respond to them in a proper way. So at least today people should know that we all doesn't have anything to do with Mukesh Gowda's actions. Like గ్యామ్కి రాకపోవడం కానీ వాటికి కానీ నాకు కానీ కో ఆర్టిస్టులకు కానీ ఎటువంటి సంబంధము లేదు. అండ్ ఎందుకు రావట్లేదు, నేను ఏ రీల్ పెట్టినా, ఎక్కడ లైవ్లోకి వచ్చినా, ఎవరితో నేను ఏం మాట్లాడినా, the only question much I'm going through is Mukesh sir ఎప్పుడు వస్తారు? ముఖేష్ సార్ రెస్పాండ్ అయ్యారు. GAM fans, Mukesh sir fans, మీ సార్ మీకు రెస్పాండ్ అయ్యాడు. Ultimately finally he has responded, he has given answer to your questions. So please note this. Stop stop feeding on others lives. పరాన్న జీవుల్లాగా బతకడం మానేయండి. పరాన్న జీవులు అంటే పారాసైట్స్. పక్కనోళ్ళ మీద ఆధారపడి వాళ్ళ రక్తం పీల్చి బతుకుతాయో, వాళ్ళ వాళ్ళలోని జీవాన్ని తీసుకొని బతుకుతాయి. నీకు మెసేజ్ పెట్టా చూడవు, నెగిటివ్ వాళ్ళకి మాత్రం రిప్లై ఇస్తావు, I unfollow.
దిలీప్, నాకైతే నీ మెసేజ్ అయితే రాలేదు దిలీప్. ఫస్ట్ టైం నీ మెసేజ్ చూస్తున్నాను. నేను ఎప్పుడు నీ మెసేజ్కి రిప్లై ఇవ్వలేను. అండ్ బై the way, తిన్నారా, పడుకున్నారా, తెల్లారిందా, ఈ క్వశ్చన్లకి నేను రిప్లై ఇవ్వను. ఫ్యాన్స్కైనా కూడా ఇవ్వను. Because నేను తింటానా, పడుకుంటానా అవన్నీ నేను చెప్పాలి అంటే నాకు బోల్డ్ టైం పట్టింది. అలాంటి మెసేజెస్ నేను చదువుకుంటూ పోతే నాకు రోజులో వెయ్యి మెసేజ్లు ఉంటాయి. నేను ఆ వెయ్యి మెసేజ్లకి రెస్పాండ్ అయితే రేపు పొద్దున నువ్వు నన్ను అభిమానించడం మానేస్తావు. ఎందుకు? నేను పని చేయను కాబట్టి. నీ మెసేజ్కి రెస్పాండ్ అవుతూ కూర్చుంటే నేను పని చేయను. నువ్వు పని చేయకపోతే నువ్వు నన్ను అభిమానించవు. Because you are loving me because of my work only. నువ్వు నేను చేసే పనిని చూసుకునే నన్ను ఇష్టపడుతున్నావు. ఎందుకంటే నా పర్సనల్ లైఫ్ నీకు తెలియదు. తెలియనప్పుడు నువ్వు నన్ను ఎట్లా ఇష్టపడతావు? Because of my work only. అర్థం చేసుకోండి. That is what the ultimate answer is. నేను మంచిగా పని చేసి, నేను ఒక మంచి క్యారెక్టర్లో చేసి, నేను ఒక మంచి పొజిషన్లో ఉంటేనే మీరు నన్ను అభిమానిస్తారు. షేక్ నూర్, టైం వచ్చినప్పుడు చెప్తారన్నారమ్మా, కనీసం ఆ టైం వరకు మీరు ఆగండి, ఓకేనా? పక్కన వాళ్ళ జీవితాల మీద పారాసైట్స్ లాగా బతకడం ఆన్సర్ కాదు కదా. ఎంతమంది నన్ను తిడతారు, ఎంతమంది జీవితాల్ని పర్సనల్ టార్గెట్ చేస్తారు, ఎంతమందిని పర్సనల్గా తిడతారు చెప్పండి, మీరు చెప్పండి. మీలలో ఇలాగే చెప్తే మీరు బాగా మీ మీ మిమ్మల్ని ఏం అనకుండానే మీరు మమ్మల్ని అన్ని మాటలంటే మరి అన్నప్పుడు మేము ఎలా రెస్పాండ్ కావాలి? నేను ఎప్పుడు ఎవరిని ఏమనలేదే, ఎవరిని అనకుండా మరి నన్ను పర్సనల్గా టార్గెట్ చేసిన మెసేజ్లు నా దగ్గర బోల్డ్ హండ్రెడ్స్లో ఉన్నాయి, టెన్స్లో కూడా కాదు హండ్రెడ్స్లో ఉన్నాయి. So ultimately I come to the live to tell you all the people I'm pretty happy and I'm very thankful to Mukesh for responding to this situation. Uh, Most probably his post will bring a full stop for all this nonsense. Okay, కొంతమంది చేస్తున్న ఈ నాన్ సెన్స్కి at least now full stop will come. If ఇప్పటికీ రాలేకపోతే గంట ఫరక్ పడదు. ఇప్పటికీ కూడా తిట్టడం మానకపోతే, ఇప్పటికి కూడా వాళ్ళ పర్సనల్లీ టార్గెట్ చేయడం మానకపోతే ఎవ్వరి జీవితాన్ని మీరు మార్చలేరు. You are wasting lot of your time in the name of fans. Even నా ఫ్యాన్ పేజెస్ కూడా నేను అదే చెప్తా, మీరు మంచిగా చదువుకోండి, మంచిగా ఆరోగ్యంగా ఉండండి, మంచిగా పని చేసుకోండి, తర్వాత నన్ను అభిమానించండి. నా అభిమానం పేరుతో మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరికి రాకూడదు, ఉండకూడదు కూడా. That is very important, గుర్తుపెట్టుకోండి. ఫ్యాన్ పేజ్ అనే ఫ్యానిజం అనే దాంట్లో పట్టుకుని మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోకూడదు. దాన్ని ఎంకరేజ్ చేస్తే అది నా తప్పు కూడా అవుతుంది, గుర్తుంచుకోండి. Beyond me there is a life for you. అలాగే ప్రతి ఒక్కరిని తిట్టేసి వాళ్ళని ఏదో అనేస్తే మీకు హైప్ వస్తుంది అనుకుంటే ఏం రాదు. మొన్న నేను ఒక కామెంట్ చదివాను, నీకు యాక్టింగ్ ఎందుకు పళ్ళు పీక్కు అని. మీ అయ్యా చదివించలే నన్ను, మీ అయ్యా చదివించలే నన్ను, నేను చదువుకున్నా మా అయ్యా చదివించిండు అని నేనంటే నీకు ఎలా ఉంటుంది? బాధేస్తుందా లేదా? ఇదే విధంగా నేను మాట్లాడితే నువ్వు బాధపడతారు కదా. మరి సింపుల్ థింగ్. కాబట్టి ఎవరిని ఎవరు తిట్టాల్సిన అవసరం లేదు. మాకు మమ్మల్ని వచ్చి యాక్టింగ్ చేయమన్నారు, అవును పైసలు తీసుకుంటున్నాం, యాక్టింగ్ చేస్తున్నాం. నీకు నచ్చితే చూడు, నచ్చకపోతే నీకు నచ్చిన వాళ్ళ కోసం చూడు. ఎవరూ నచ్చకపోతే ఎవరేం చేయలేరు. So finally I'm coming to a conclusion. Thank you Mukesh, thank you for responding. At least some fake pages will stop responding in a uh, negative manner. If they are not willing to respond, not willing to stop their uh, uh, bad responsive nature, ఎవ్వరు ఏమీ చేయలేం. It's up to their wish. So guys, నా ఫ్యాన్ పేజెస్కి నేను చెప్తున్నా, ఇక మనకు అవసరం లేదు. Keep calm, keep supporting me, keep loving me, keep loving Guppedantha Manasu. మీది I know it's a purest form of love, because నేను ఎవరిని అడగకుండానే నన్ను అభిమానించడం మొదలుపెట్టారు. మీరు అలాగే అభిమానిస్తూ ఉండాలి. నాకు కూడా నేను వచ్చే అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుని నేను ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తాను. కుదిరితే అందరం కలిసి మంచి సోషల్ ఈవెంట్స్ చేద్దాం, నలుగురికి హెల్ప్ అయిదాం, నలుగురికి మంచి చేద్దాం. Little bit of financial stability is much needed, so that I hope God will give me that financial stability furtherly, and we will do good for everyone. We'll be always nice to everyone. We'll be always be positive. ఈ పాజిటివిటీ అని పేరు పెట్టుకుని ఫ్యాన్ పేజెస్ తిట్టే ఫ్యాన్ పేజెస్ లాగా కాకుండా నిజమైన పాజిటివిటీని స్ప్రెడ్ చేద్దాం. Okay, everyone have a good day, be good and always be happy. Thank you very much. Signing off.